नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
కూలగొట్టిండ్రు. మీకు డబుల్ బెడ్రూమ్ ఇస్తామని మన అది కలెక్టర్ గారు మూడు సార్లు వచ్చారు. మన మున్సిపల్ సార్ వచ్చారు, నాలుగు సార్లు వచ్చిండ్రు. మీకు డబుల్ బెడ్రూమ్ వస్తుందమ్మా, వస్తుందమ్మా అని అంటే మేము ఇదివరకు దాకా మేము ఇక వస్తుందా, అగ వస్తుందా, ఇక వస్తుందా, అగ వస్తుందా అంటే ఇప్పుడు ఏమి లేదు సార్. ఇప్పుడు మాకు తీరా సమయానికి మన మున్సిపల్ పోతే ఆమె సుతా పట్టించుకోలేదు.
కమిషనర్.
మున్సిపల్ కమిషనరు ఏ మాత్రం పట్టించుకోలేదు సార్. అంటే ఇట్లా అట్లనే తీసేసింది. అక్కడికి పో, ఇక్కడికి పో, ఆ ఫామ్ని ఈ ఫామ్ని అని అన్నది. నా నాలుగేళ్ల చుట్టూ నేను తిరుగుతున్నా, ఆ ఫామ్ని ఇస్తున్నా, ఈ ఫామ్ని ఇస్తున్నా, ఏదీ లేదు. ఇప్పుడు నేను మళ్ళీ ఇప్పుడు ఈ సోమవారం ఇది ప్రజావాణి ఇలా పెట్టు అంటే, ప్రజావాణిలో పెడితే ఇంకేం పెట్టాలి సార్ ప్రజావాణిలో? 4 సంవత్సరాలు తిరిగినాక ప్రజావాణిలో పెట్టుడు ఏం సార్? నా ఇల్లు కూలగొట్టి నాకు కనీసం ఇయ్యలేరు. ఇప్పుడు ఎవరికో ఇల్లున్నోనికి ఇల్లు ఇస్తుండ్రు, కానీ నాకు ఇయ్యలేరు. ఇంకా దీనికి సమస్య ఇంకా మీరే చెప్పాలి సార్.
స్టార్ట్ అది.
ఫస్ట్ నిర్మాణం ఇది. ఆ కాలు ఎట్లా చెప్పారు సార్?
కిందికి. ఓకే.
నెక్స్ట్ ఫోటో, ఇంకో ఫోటో.
కూల్చివేసారు. వీళ్ళంతా చూసి పెట్టు, జూమ్ పట్టుకుంటాం.
ఇది మా ఫ్యామిలీ సార్.
మాట్లాడు.
సార్, ఇదే మా ఫ్యామిలీ. మాకు న్యాయం చేకూర్చాలని మా ఆవేదన సార్. మా జాగాల మేము కట్టుకోమన్నా కానీ మేము కట్టుకుంటాం సార్. ఇక్కడ నుంచి రోడ్డు పడుతుందని, అది పడుతుందని, ఇది పడుతుందని అక్రమంగా ఒక నా ఇల్లు, సిరిసిల్ల డివిజన్లో ఒక నా ఇల్లే కూలగొట్టిండ్రు కానీ ఎవ్వల ఇల్లు కూలగొట్టలేరు సార్. పూర్తిగా నా ఇల్లు అర్ధ గుంటనే, 60 గజాల జాగా, అసుత చౌకం కాదు, వ్యాకారం. అందులో రూములు సుత బాగా చిన్నగా పడతాయి సార్. అందులో ఉన్నా కానీ ఏ మాత్రం హృదయం లేకుండా నన్ను ఇట్లా చేసిండ్రు సార్. ఎక్కడికైనా కానీ ఏం చేసుకుంటావో చేసుకోపో అని అంటున్నారు సార్. మరి నేనేం చేయాలి?
మాట్లాడు, మాట్లాడు, అయిపోతుంది.
నేను చావడానికైనా కానీ సిద్ధమే.
న్యాయం జరగకపోతే.
నాకు న్యాయం జరగకపోతే మాత్రం నేను ఎట్లయినా కానీ, మా అంటే పెద్ద ఏం కాదు, నా పిల్లలకైనా కానీ న్యాయం జరుగుతుంది. చచ్చిపోవడానికైనా కానీ సిద్ధమే నేను. మున్సిపల్ సిబ్బంది మాత్రం పూర్తిగా పట్టించుకుంటలేదు మేడం. ఇది సార్, మేడం మాత్రం పూర్తిగా పట్టించుకుంటలేదు మేడం. తీసి పక్కకు వారేస్తున్నారు.
స్టార్ట్.
నేను నెహ్రూ నగరు గ్రామ, ఇది నెహ్రూ నగరు 6వ వార్డు. 6వ వార్డులో ఉండే నేను, నా పేరు జిందం శంకర్. నా ఇల్లు అక్రమంగా మున్సిపల్ సిబ్బంది కూలగొట్టిండ్రు. ఊళ్ళో ఎవ్వరిది కూలగొట్టంది నాది కూలగొట్టిండ్రు. ఇక్కడ నుంచి రోడ్ అవుతుంది, అది అవుతుంది, ఇది అవుతుంది అని అన్నీ చేసి నా ఇల్లు కూలగొట్టిండ్రు. నాకున్నదే 60 గజాలు.
గట్టిగా మాట్లాడు.
నాకున్నదే 60 గజాలు మొత్తం కూలగొట్టిండ్రు. ఏం లేదు నాకు. నేను నాలుగేళ్ళ చుట్టూ కలెక్టర్ ఆఫీస్కు లెటర్ రాసిన, ఇచ్చిన, నాలుగేళ్ళ చుట్టూ తిరిగిన, ఇప్పుడు సుత ఇది మున్సిపల్తోని కలిసిన, అయినా నాకు ఏమూ న్యాయం జరగడం లేదు. ఒకవేళ నాకు జరగకపోతే నేను చనిపోవడానికైనా సిద్ధమే.
నా.